నా పేరు మధుసూదన్ రెడ్డి. మాగుంట సుబ్బరామిరెడ్డి గారు ఒంగోలు పార్లమెంటు ఎంపీగా ఉన్నప్పుడు ఆయన విద్యను అభివృద్ధి చేయాలా, మెట్ట ప్రాంతమైనటువంటి ఉదయగిరి ప్రాంతం కానీ వెనకబడిన ప్రాంతాలకు చేయాలనే ఉద్దేశంతో జూనియర్ కాలేజీ కడతామంటే జింకల ఏడుగొండలు అనే వ్యక్తి మీద పేరుంటే ఆ పట్టాని వేరే చోట ఇప్పించి ఇక్కడ 3 ఎకరాల 22 సెంట్లు, ఖాతా నంబర్ ఇదిగోండి 732, సర్వే నెంబర్ వచ్చి 10-12-1. ఒంగోలు ఎంపీ గారు మాగుంట శ్రీనివాసులు రెడ్డి దృష్టికి కూడా తీసుకుపోయినాం. ఇది కలిగిరి ప్రజలకు ప్రభుత్వ భూమి, నేషనల్ హైవే 167 బీజీ పక్కనే ఉంటుంది. ఈ భూమిని కాపాడాల్సినటువంటి బాధ్యత ఎంఆర్ఓ గారిది. ఈరోజు ఆ భూమి ఎకరా 3 కోట్ల చొప్పున అమ్మేయాలని చెప్పి ఒక పథక రచన చేస్తుందని మా దృష్టికి వచ్చింది. కాబట్టి గౌరవనీయులైన ఒంగోలు ఎంపీ గారి మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారు, అయ్యా మీ అన్నగారు ఉన్నప్పుడు అక్కడ జూనియర్ కాలేజీ పెడతామంటే ఇచ్చిన ఆస్తి అది కలిగిరి మండల ప్రజల ఆస్తి, మీరు కొన్నది కాదు, మీ ఆస్తి కాదు. ఎంతో పేరున్నది మాగుంట సుబ్బరామిరెడ్డికి, ఆ పేరు చెడగొట్టొద్దు. ఇవాళ 25 ఏళ్ల క్రితం మీ అన్నకిచ్చిన ఆస్తి ఈరోజు అమ్ముకోవాలన్నటువంటి దుర్మార్గమైనటువంటి ఆలోచన చేయటము ఒక కలిగిరమ్మ తల్లి ముద్దు బిడ్డగా నేను ఖండిస్తున్నాను. కాబట్టి మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారు, మీరు ఈ 25 ఏళ్ల నుంచి ఆ కాలేజీ పెట్టలేదు కాబట్టి మా కలిగిరి పంచాయతీకి, మా కలిగిరికి ఇచ్చేసేయండి ఆ ఆస్తి. అది మీ స్వరార్జితం కాదు, మీ కష్టార్జితం కాదు. ఈ 3 ఎకరాల 22 సెంట్ల జోలికి ఎవడన్నా వస్తే చెప్తున్నా నేను, కలిగిరమ్మ తిరునాల్లో పొట్టేళ్ళని మేకపోతుల్ని బలిస్తారు. ఆ భూమిలో కానీ అడుగు పెట్టారనుకోండి, కలిగిరమ్మ తిరణాల్లో మేకపోతుల్ని పొట్టేళ్ళని ఏ విధంగా బలిస్తారో ఆ విధంగా బలి కోరతాం అమ్మవారి దగ్గర. కాబట్టి ఈ భూమి జోలికి దొంగ రాజకీయ నాయకులు ఎవడు రావద్దు. ఈ భూమి కలిగిరమ్మ తల్లి ముద్దు బిడ్డలది. కాబట్టి ఈ 3 ఎకరాల 22 సెంట్ల జోలికి వస్తే పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయి. దయచేసి ఇది ప్రభుత్వం ఆస్తి, ఇది ప్రభుత్వం ప్రాపర్టీ, మాగుంట శ్రీనివాసులు రెడ్డి స్వరార్జితం కానే కాదు. కాబట్టి కలిగిరి యువత మేల్కొనండి. ఇది నా దృష్టికి వచ్చింది కాబట్టి రిక్వెస్ట్తో మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారిని అడుగుతున్నాము, మీరు ఎట్టా కాలేజీ నెలకొల్పలేదు కాబట్టి మా భూమి మాకిచ్చేయండి. భూమి పుత్రులుగా కలిగిరమ్మ తల్లి ముద్దు బిడ్డలుగా అడుగుతున్నాము. జై హింద్.